రుచికరమైన మీకు ఉలవకట్టు అనేది చెప్తాను. దీనికి పొడి చేసుకొని ఉంచుకుంటే ఉలవకట్టు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక స్పూను ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, అల్లం ముక్క, వెల్లుల్లి, కొంచెం కొబ్బరి, ఎండుమిర్చి అనేవి మిక్సీలో వేసి పొడి కొట్టుకొని ఉంచుకోవాలి. ఈ పొడి అనేది ఉలవకట్టుకి మరింత టేస్ట్ని ఇస్తుంది అనమాట. చింతపండు అనేది నానబెట్టి ఉంచుకోవాలి. దీన్ని రసం తీసి ఉంచుకోవాలన్నమాట. ఆ రసంలోని కొంచెం పసుపు, రుచికి తగ్గ సాల్టు, కొంచెం పంచదార అనేది వేసాను. పంచదార వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అందులోనే ఉలవపిండి అనేది ఒక 3 స్పూన్లు వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన ఉంచుకోవాలన్నమాట. ఉలవలు వేయించి పొడి చేయించుకున్న పిండి అనమాట. మీకు పోపు అనేది చెప్తాను. పోపు అనేది పెట్టుకోవాలి. ఆయిల్ అనేది వేగిన తర్వాత పోపులు, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి రబ్బలు వేసి బాగా వేగనివ్వాలి. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇంగువ వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోని మనం మిక్సీ కొట్టి ఆడించాం కదా, ఆ పేస్ట్ను కూడా వేసి దాన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి కూడా వేసాం కదా, ఈ అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన పోతే ఉలవకట్టు అనేది టేస్ట్ బాగుంటుంది. ఇది వేగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న ఉలవపిండి అది కూడా వేసి చిన్న మంట మీద ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలన్నమాట. కలపకపోతే ఉండ కట్టేస్తుంటుంది. ఒక 15 నిమిషాలు అనేది చిన్న మంట మీద ఉడికిస్తే రుచికరమైన ఉలవకట్టు అనేది తయారైపోయినట్టే. ఈ ఉలవ కట్టు అనేది మనం తినడం వల్ల మనం బరువు అనేది తగ్గుతాము. కిడ్నీలోని రాళ్ళు చాలామందికి ఉంటాయి కదండి, ఆ రాళ్ళు అనేవి కరిగిపోతాయి అన్నమాట. లేని వారికి ఈ ఉలవపిండి తినడం వల్ల కిడ్నీలోని స్టోన్స్ అనేవి ఏర్పడవు. షుగర్ అనేది బాగా కంట్రోల్లో ఉంటుంది. బరువు కూడా తగ్గాలనుకునేవారు ఈ ఉలవకట్టు అనేవి ఉలవలతో చేసినవి ఏవి తిన్నా బరువు అనేది తగ్గుతారు. తర్వాత చాలామందికి గాయాలనేవి తగులుతూ ఉంటాయి కదా, గాయాలు కూడా త్వరగా మానాలంటే ఈ ఉలవపిండితో చేసినవి ఏవి తిన్నా గాయాలు అనేవి త్వరగా మానుతాయి. ఉలవపిండిలోని చాలా ఆరోగ్యకరమైన పోషకాలు అనేవి చాలా ఉన్నాయి. ఇలా రుచికరమైన ఉలవకట్టుని తయారు చేసుకొని తినండి. ఇది 3 రోజుల వరకు నిల్వ అనేది ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది.